శ్రీ గురుభ్యో నమః. భక్తి సాధనంలో మిత్రులందరికీ నమస్కారం. ఈనాటి దత్తపది కాళీ అనే పదాన్ని 4 పాదాలలో వాడుతూ మహాకాళి వర్ణన. కాళీ కర్దమనాశనీ సురనుత కాలాగ్నితుల్యా సతీ లీలం దైత్యుల సంహరింపవెస కాళీవర్ణదేహంబుతో హేళన్ శుంభ నిశుంభ దుష్టహనని హే కాళి లీలాత్మికా చాలన్ మృక్కెద నాకు రక్షలిడుమా సర్వేశ్వరీ కాళిలీ. కాళిలి అంటే పార్వతీదేవి నిఘంటు అర్థంలో. స్వస్తి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. భక్తి సాధనం సమూహ కవి పండితాళికి నమస్సులు. నా పేరు పద్మా చిగురాల. నేటి శీర్షికన కాళీ అనే పదం 4 పాదాల్లో వాడుతూ మహాకాళి వర్ణన, శార్దూల ఛందస్సు. గర్వం మందుచు హాని జేయగ మహంకాళీ భవదృక్కులన్ సర్వం మున్గమనించి నాశనమునో శక్తి మహాకాళి ఈయుర్వింజేయగనించుచుండుముగదా ఉత్సాహ కాళీమదిన్ పర్వమున్గనజేయుమా సుమతితో భాసించి కాళీ సదా, భాసించి కాళీ సదా.
Bakti sadhanam ద్వారా ఇవ్వబడ్డ దత్తపది అంశానికి పద్యపూరణ. హే కాళీ మమునేలరావె జననీ హ్రీంకార బీజాక్షరే ప్రాకారం మున నిల్చి బ్రోవు కాళీ ప్రఖ్యాత మహేశ్వరీ లోకం మందున కాళి భక్తి జనులున్ ఇల్లోపురంజేయవే శ్రీకారమును జుట్టి వేడదమదిన్ శ్రీకాళి మాతన్.